ఇక్కడ ఒక పైలట్ విజిట్గా వచ్చాను. ఒఫీషియల్గా ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ కాలేదు. నెక్స్ట్ వీక్ నుంచి ఐఓఎం నెక్స్ట్ వీక్ రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. దాని ముందు ఇది ఈరోజు ఒక ప్రిపరేషన్ మీటింగ్ అనమాట. ఈ ప్రిపరేషన్ మీటింగ్లో ఈ 4 విలేజెస్ విజిట్ చేసి అక్కడ ఉన్న సెక్రటరీస్ కానీ, పంచాయతీని కానీ, మిగిలిన ప్రజలతో మహిళా ఉద్యమాలు కార్యక్రమాలు చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళతో కలిసి ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని పరిచయం చేయాలని ఉద్దేశంతో వచ్చాను. దాని భాగంగా సార్ని కలవటం కూడా మంచిదే. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని ఎక్కువ పబ్లిసిటీ ఇచ్చి ప్రజల సహకారంతో ముందు తీసుకెళ్లాలని మా ఉద్దేశం. అంటే ఒక ఎన్జిఓని సెలెక్ట్ చేయడం కూడా కారణం అదే. అన్ని అందరిలో గవర్నమెంట్, అంతర్జాతీయ సంస్థలు, స్టేట్ గవర్నమెంట్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలిసి ఇంకా ఎన్జిఓ సహాయంతో ఇక్కడ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. దాంట్లో అన్ని డిపార్ట్మెంట్ ఇప్పుడు చూసుకుంటే
రెడ్డి, మా సొంతూరు జగిత్యాల, నేను హైదరాబాద్లో ఉంటాను. మా ఆర్గనైజేషన్ పేరు ఎమిగ్రెంట్స్ వెల్ఫేర్ ఫోరం, అంటే వలసదారుల సంక్షేమ వేదిక మాది. నేను దానికి ప్రెసిడెంటు. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం పాటుపడే సంస్థ మాది. ఇప్పుడు ఈరోజు ఈ నిజామాబాద్ జిల్లాకు ఈ ప్రాజెక్టు పనిలో వచ్చినాము. ఇది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ మైగ్రేషన్, తర్వాత food and agriculture of UNO, అంటే ఐక్యరాజ్య సమితి అనుబంధ సంఘాలు ఈ జిల్లాను ఎంపిక చేసినాయి. గల్ఫ్ వలసలకు వెళ్ళేవారు గల్ఫ్ బాధితులు కాదు, గల్ఫ్ భాగ్యవంతులుగా ఉండాలి. బాధితులు కాకుండా వాళ్ళు భాగ్యవంతులుగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. అయితే మనకు దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం అంటే ఒక మంచి దృష్టి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే గతంలో గల్ఫ్ బాధలను సరిగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఏంటంటే గల్ఫ్ కార్మికుల కోసము ఒక జీవో, వాళ్ళ సంక్షేమం కోసం ఒక జీవో తీసింది. అందులో ఏంటి అంటే గల్ఫ్ బాధితుల పిల్లలు, గల్ఫ్ కార్మికుల పిల్లలకు గురుకుల పాఠశాలల్లో అడ్మిషన్స్ ఇవ్వడము, తర్వాత గల్ఫ్ కార్మికుల కుటుంబాలు ఏదైనా ఒక ఫిర్యాదు చేయాలంటే హైదరాబాద్లోని ప్రజాభవన్లో ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఉదయం 10 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు స్వయంగా వచ్చి వాళ్ళ దరఖాస్తులు ఇవ్వచ్చు. మూడవది ఏంటంటే ఎవరైనా దురదృష్టవశాత్తు గల్ఫ్ దేశాల్లో చనిపోయినట్లయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒక 5 లక్షల రూపాయల మృతధన సహాయం ఎక్స్గ్రేషియా ఇవ్వడము. ఇంకా భవిష్యత్తులో కూడా గల్ఫ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు ఒక మంచి ఎన్ఆర్ఐ పాలసీ తీయాలనే సంకల్పంతో ఉంది. దానికి మన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి కృషి కూడా ఎంతో ఉంది. ఇవన్నీ విషయాలు తెలిసినటువంటి అబ్జర్వ్ చేస్తున్న అంతర్జాతీయ సంస్థలు కూడా మనను ఇక్కడ సెలెక్ట్ చేసింది. వాళ్ళు ఒక పరిశీలన చేసినప్పుడు ఏంటంటే అత్యధిక మైగ్రేషన్ ఎక్కడ ఉంది అంటే నిజామాబాద్ రూరల్లో ఎక్కువ మైగ్రేషన్ ఉంది అని చెప్పి ఇక్కడ పర్టికులర్ ఒక నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసారు. అయితే మీకు ఒక మంచి విషయం ఏం చెప్తున్నా అంటే ఈ ప్రాజెక్టు శ్రీలంక, నేపాల్, ఇండియా ఈ 3 దేశాలలో టేకప్ చేసారు. మన ఇండియా విషయానికి వచ్చినప్పుడు ఇండియాలో ఒరిస్సా రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం. ఒరిస్సాలో సముద్ర తీర ప్రాంత గ్రామాల ప్రజలు ఎలా జీవిస్తున్నారు, తుఫాన్లు వగైరా వచ్చినప్పుడు వాళ్ళకుండే కష్టాలు ఏంటిదనేది వాళ్ళది. తెలంగాణ విషయానికి వస్తే మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో కొత్త నారాయణపేట జిల్లా ఉంది. కొత్త నారాయణపేట జిల్లాలో అంతర్గత వలసలు వెళ్తారు. ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకు వెళ్ళే ఇక్కడి కార్మికులు వాళ్ళు, పాలమూరు లేబరు. వాళ్ళ పరిస్థితి ఏంది, అక్కడ కూడా కొద్దిగా వర్షపాతం అనేది తక్కువనే ఉంటుంది. తర్వాత విదేశాలకు, ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు వెళ్ళే జిల్లా ఏది అంటే నిజామాబాద్ జిల్లా. ఆ నిజామాబాద్ జిల్లాలో ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ అసెంబ్లీ సెగ్మెంట్ లోపల 2 గ్రామాలు, 4 గ్రామాలు, 2 మండలాలు సెలెక్ట్ చేయడం. ఇది 2 సంవత్సరాల పాటు ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది. ఇక్కడ ఏంటి అంటే అన్ని రకాలుగా వ్యవస్థలు ఉంటాయి. ఈ ఊరు నుంచి ఎవరైనా ఈ 4 గ్రామాల నుంచి కొత్తగా ఎక్కడికన్నా వెళ్తున్నారంటే వాళ్లకు స్కిల్ టెస్ట్ చేపించడము. ఇప్పుడు ఇక్కడ మన భీమ్గల్లో ఎన్ఏసి ఉంది, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. అక్కడ 3 నెలల పాటు మన హాస్టల్లో ఉన్నట్టు ఉచిత భోజన వసతి సౌకర్యం ఇచ్చి మొత్తం ఆ కిట్ ఇచ్చి కూడా పంపిస్తారు, సర్టిఫికెట్ ఇస్తారు. అట్లే నిజాం తక్కువ వర్షం ఉన్నప్పుడు ఏం అద్భుతాలు చేయొచ్చు, తక్కువ వర్షం ఉన్నప్పుడు పాడి పరిశ్రమను అభివృద్ధి చేయొచ్చు, కోళ్ళ పరిశ్రమను అభివృద్ధి చేయొచ్చు, టమాటాలు ఉన్నాయనుకోండి టమాటాలు చట్నీలు పెట్టచ్చు, టమాటా నుంచి జ్యూస్ తీసుకోవచ్చు. ఇట్లాంటి ఆలోచనలు. ఇప్పుడు మన మహిళలు ఏం చేస్తారు, ఒక చాట పెట్టుకొని బీడీలు చేస్తున్నారు. జపాన్లో ఉన్న మహిళలు, చైనాలో ఉన్న మహిళలు, కొరియాలో ఉన్న మహిళలు చేస్తారు, వాళ్ళు కూడా చాట లాంటిది పెట్టుకుంటారు. ఇట్లాంటి ఒక టేబుల్ వేసుకొని వాళ్ళు ఈ మొబైల్ ఫోన్లు ఫిట్టింగు, టేప్ రికార్డర్లు ఫిట్టింగు, రేడియోలు ఫిట్టింగు, ఎలక్ట్రానిక్స్ టీవీల ఫిట్టింగ్ వాళ్ళు చేస్తున్నారు. మరి మన మహిళలు కూడా ఇప్పుడు దాదాపుగా చూస్తే మీరు 10th inter చదివిన మహిళలు ఉంటారు, కొందరు డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఇంట్లో కూర్చుని కూడా చేయొచ్చు. తర్వాత ఇంకొక విచిత్రమైన పరిస్థితి మనకి ఏమొస్తుందంటే మన వాళ్ళేమో దుబాయ్, మస్కట్ అక్కడికి పోతే మన దగ్గర వరి నాట్లు వేయాలంటే బీహార్ నుంచి, యూపీ నుంచి వస్తున్నారు. మన రైస్ మిల్లలో యూపీ, బీహార్ వాళ్ళు పనిచేస్తున్నారు. మనం ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే ఆంధ్ర మేస్త్రీలు వచ్చి కడుతున్నారు. ఇది మా తర్వాత ఓ చెరుకు వ్యవహారం, ఇప్పుడు చెరుకు లేదనుకుంటే చెరుకు ఉన్నప్పుడు మహారాష్ట్ర లేబర్ వచ్చి చెరుకు కొట్టేటోళ్ళు. ఈ రకంగా ఇట్లా ఎందుకు జరుగుతుంది? మనము వలసను ఎంతవరకు ఆపచ్చు? కొన్ని వలస ఒకవేళ పోయినా కానీ చట్టబద్ధంగా క్షేమంగా పోవాలి. ఎవరు కూడా నాకు కష్టమైంది, నష్టమైంది, నన్ను మోసం చేసిన పదం రాకుండా ఉండాలంటే ఈ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా, ఒక ప్రవాసీ వెల్ఫేర్ ఉండే ఒక మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి 2 సంవత్సరాల ప్రాజెక్టు చేయడం జరిగింది. దానికోసం మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కూడా చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ఎక్కడి శ్రీలంక, ఎక్కడి నేపాల్, ఎక్కడి ఇండియా, ఆ ఇండియాలో తెలంగాణ సెలెక్ట్ చేయడము, తెలంగాణలో నిజామాబాద్ సెలెక్ట్ చేయడం, ఆ నిజామాబాద్లో మన రూరల్కు రావడం ఎంతది, దానికి అన్నిటి కూడా సిస్టర్ లిజీ గారి సహకారం బాగుంది. ఆమె అక్కడ ఇంటర్నేషనల్ కమిటీలో మెంబరు, ఆమెకి ఇక్కడ వ్యవస్థ అంతా తెలుసు కాబట్టి పర్టికులర్గా దగ్గరుండి మన భూపతి రెడ్డి గారి సహకారంతో ఇది సెలెక్ట్ చేయడం జరిగింది. దీన్ని మనం బాగా ఉపయోగించుకుందాము. తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము విద్యార్థులను హై స్కూళ్ళకి వెళ్ళి విద్యార్థులను కూడా కలుద్దాము, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏముంది, వాళ్ళ పిల్లలు ఎట్లున్నారు. ఇంకొకటి కూడా మీకు చివరికి ఒక మాట చెప్తున్నాను. మానసిక విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే ఓ పిల్లలు స్కూల్కి పోతుంటారు, తల్లిదండ్రి దగ్గరుండి స్కూల్కి పంపించి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు హాస్పిటల్ తీసుకుపోయి దగ్గరుండి చూస్తే ఎట్లుంది? సింగిల్ పేరెంట్ కాన్సెప్ట్, తల్లి మాత్రమే ఉండి తండ్రి అనేట్లు వీడియోలో మాత్రమే కనిపిస్తూ ఉండడం వల్ల ఆ పిల్లవాడి మానసిక ఎదుగుదలలో ఎంత ఇబ్బంది జరుగుతున్నది అనేది కూడా ఒకటి జరుగుతుంది. వాళ్ళ ఆరోగ్యము, తర్వాత మానసికంగా వాళ్ళ ధైర్యం లోపల ఏం తేడా వస్తుంది, తర్వాత వాళ్ళందరూ కూడా సుఖంగా మంచిగా ఉండాలంటే ఏం చేయాలి, మనకున్న హక్కులు. ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ అంటే మనం ఏ దేశం పోతున్నాం, అక్కడ చలి ఉంటుందా, ఎండ ఉంటుందా, అక్కడ ఏం భాష మాట్లాడతారు, ఏం మతం ఉంటుంది, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనే ఫుల్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నువ్వు పోయే పని అది నీకు వచ్చా లేదా అనేది చూడడం. తర్వాత ఈ మోసాల బారిన పడకుండా ఉండడం కోసము ప్రభుత్వమే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఏజెంట్ లైసెన్స్ తీసుకుంది. అంటే ఇప్పుడు ప్రైవేట్ బస్సు, ఆటోలు, ప్రైవేట్ ఆటోలు ఎట్లుంటాయో, ఆర్టీసీ బస్సు ఒక సర్కార్ ఎట్లా నడుపుతుందో అట్లా ఈ ఏజెన్సీ వ్యవస్థ లోపల కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక టామ్కామ్ అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి Telangana Overseas Man Power Company అని చెప్పి అక్కడ ఎలాంటి డబ్బులు తీసుకుని ఉండదు. ఈ మధ్యన కూడా ఇజ్రాయెల్కు ఈ ప్రాంతం నుంచి 170 మంది పోయినారు, నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి జస్ట్ టికెట్ డబ్బులు కట్టుకొని పోయినారు. అంటే అది ఒక ప్రభుత్వ వ్యవస్థ. అట్లనే తర్వాత వాపసు వచ్చిన తర్వాత 10 ఏళ్ళు 20 ఏళ్ళు పోయినా మనం ఇంటికి రావాల్సిందే. ఇంటికి వచ్చిన తర్వాత మన పరిస్థితి ఏంటిది? వాపసు వచ్చిన తర్వాత పునరావాసం, పునరేకీకరణ. మనకు అందరూ కష్టాల్లో ఉండరు, అందరూ సుఖాల్లో ఉండరు, మిక్స్డ్గా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉండాలంటే ఈ మండల కేంద్రంలో ఇంకెక్కడనో ఏదన్నా ఒక చిన్నగా వ్యాపారం పెట్టుకోవాలి, వాళ్ళకి తెలిసినవి చేయాలంటే బ్యాంకులకు లింకేజ్ ఎట్లా చేయను, వాళ్ళకున్న నాలెడ్జ్, స్కిల్ను, నైపుణ్యాన్ని మనం ఎట్లా వాడుకోవచ్చు ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. మళ్ళీ వాళ్ళు స్థిరపడే కాకుండా వాళ్ళు ఇద్దరికో ముగ్గురికో కూడా ఉద్యోగాలు ఇస్తారు. తర్వాత అక్కడ నుంచి పంపే డబ్బు ఉంటుంది, మనం ఎంత బాగా మనం ఉపయోగించుకోవచ్చు. మనం ఆడవాళ్ళు ఇక్కడ ఏం చేస్తారు అంటే వ్యవసాయం చేయాలి, వ్యవసాయం కాకపోతే బీడీలు చేయాలి. మరి.